Hi friends, welcome to our channel. మన ఛానల్లో చాలా డేస్ తర్వాత ఒక మంచి వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ డిపార్ట్మెంట్ మరియు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రెండింటిలో ఆధార్ సెంటర్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఈ ఆధార్ సెంటర్ ఎక్కడ పెట్టుకోవచ్చు, ఎవరు పెట్టుకోవచ్చు అనేది మరిన్ని వివరాలు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధార్ సెంటర్ పెట్టుకోవడానికి ఎవరు అర్హులు అంటే NSEIT నుంచి ఆధార్ ఆపరేటర్ లేదా సూపర్వైజర్ గురించి ఎగ్జామ్ రాసి ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. సో ఇది NSEIT వాళ్ళు కండక్ట్ చేస్తారు. సో ఆ ఎగ్జామ్ అనేది క్వాలిఫై ఉండాలి, సర్టిఫికేట్ కూడా ఉండాలి. బేసిక్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ సరిపోతుంది. ఈ రెండు ఉన్న వాళ్ళు ఆధార్ సెంటర్కి అప్లై చేసుకోవచ్చు. సెకండ్ వన్, ఆధార్ సెంటర్ ఎక్కడ పెట్టుకోవచ్చు? మనకు తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ప్రతి మండలంలో ఒక ఆధార్ సెంటర్ అనేది ఇస్తారు. అయితే వాళ్ళు వర్క్ ఎక్కడ చేయాల్సి ఉంటుందంటే పాఠశాల సరౌండింగ్లో పెట్టి మాత్రమే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా యూనియన్ బ్యాంక్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఈ రెండింటి గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. నెక్స్ట్ వన్, ఆధార్ సెంటర్ పెట్టుకోవడానికి ఎంత అమౌంట్ అవుతుంది అని అంటే ఆధార్కి సంబంధించిన కిట్ మొత్తం కంపెనీ నుంచి మీకు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి దానికి సంబంధించిన డిపాజిట్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా కిట్ ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా మీరు కొంచెం పే చేయాల్సి ఉంటుంది, అది మీకు రీఫండబుల్ ఉంటుంది. నెక్స్ట్ వన్, ఆపరేటర్కి శాలరీ ఎలా ఉంటుంది అంటే ఇది కమిషన్ మోడ్ కాబట్టి కమిషన్ బేస్డ్గా మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో ఆధార్లో అప్డేట్ చాలా రకాలు ఉంటాయి. మ్యాండేటరీ బయోమెట్రిక్ ఉంటుంది, డెమోగ్రఫిక్ ఉంటుంది కాబట్టి సో ఇవన్నిటిని బేస్ చేసుకొని మీకు కమిషన్ బేస్డ్గా అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే మీరు పర్ డే 20 to 30 enrolment చేస్తే మీరు ఈజీగా 1500 నుంచి 2000 వరకు ఈజీగా సంపాదించవచ్చు. ఎవరైనా సరే వాళ్ళ సొంత మండలంలో ఒక సెంటర్ పెట్టుకొని మంచి అమౌంట్ ఎర్న్ చేద్దాం అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదంటే డైరెక్ట్ కాల్ కూడా చేయండి. ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, సో దీనికి సంబంధించిన ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే నాకు డైరెక్ట్ కాల్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మనకు కాకపోయినా ఇంకొకరికి ఈ అవకాశం అనేది ఉపయోగపడుతుంది కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you so much.